Welcome to Meenakshi creatives. నేను మీ మీనాక్షి రాజశేఖర్ని. ఇవాళ వంకాయ కొత్తిమీర కారం కూర ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చక్కగా లేత వంకాయలు తీసుకోవాలండి. అలాగనే కొత్తిమీర కూడా మనం కొత్తిమీర తీసుకున్నాం. ఇది ఇంకా సరిపోదు, ఇంకొంచెం వేస్తాను లోపల ఉంది తీసుకొచ్చి. అలాగనే పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క, అంత అల్లం పట్టదు, ఇంకా చిన్న అల్లం ముక్క పడుతుంది అనమాట. ఇది చూసారా, ఇవన్నీ కూడా ఇలాగ నేను కట్ చేసి ఈ చెత్త అంతా కొత్తిమీరలో తీసేసాను. ఇవన్నీ కూడా నేను మీకు కడుగుకుని ముక్కలు తరుక్కుని కూర ఎలా ప్రిపేర్ చేయాలో మీకు నేను చూపిస్తాను అనమాట. వంకాయల్ని మనం కొత్తిమీర కారం కూరకి ఎలా తరుక్కుందామో చూస్తా చూద్దాం. మనం చక్కగా సన్నగా పొడవుగా తరుక్కోవచ్చు, మామూలుగా కూడా తరుక్కోవచ్చండి. ఈ రకంగా మనం ముక్కల్ని అన్నిటినీ కూడా ఇలాగా లేత వంకాయలు అయితేనే బాగుంటాయండి, ముదరవైతే బాగుండవన్నమాట. ఇలాగా మనం ఇలాగ తరిగేసుకోవటమే. తరిగేసుకుని ఉప్పు నీళ్ళు, ఉప్పు వేసాను, మీకు చూపించలేదు నేను, నీళ్ళలో ఉప్పు వేసాను అనమాట. ఇలాగా అన్ని కాయలు తరిగేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ మీద మూకుడు పెట్టి మూకుడు వెలిగించుకుందాం. మూకుడు వేడయ్యాక పోపు వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. దీంట్లో కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు మనం ముందుగా మినప్పప్పు వేసుకుందాం. చూస్తున్నారా, మినప్పప్పు, అలాగనే శనగపప్పు, ఆవాలు. పోపు వేగాక ఇప్పుడు పోపు వేగిపోయాక ఎర్రగా వేగాలండి. అసలు నేను ఎప్పుడూ పొట్టు మినప్పప్పు వేస్తాను పోపు, కానీ ఇవాళ పొట్టు మినప్పప్పు అయిపోయింది, అందుకని మామూలు మినప్పప్పు వేస్తున్నాను. దీంట్లో మనం వంకాయ ముక్కలు వేసేసుకుందాం. వేసుకుని కలిపేసి కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టేద్దాం. కొద్దిగా ఉప్పు వేసి, ఉప్పు నీళ్ళలో ఎలాగా వేసాం కానీ అంత ఉప్పు ఏం పట్టేదు. దీన్ని ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకుని మనం కొత్తిమీర కారం ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను రండి. ఇది ఇలాగా కూర ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ కొత్తిమీరని శుభ్రంగా నీళ్ళల్లో మనం కడిగేసుకుందాం. అలాగనే పచ్చిమిరపకాయలు, అల్లం కూడా కడిగేస్తున్నాను. కడిగేసి ఇప్పుడు మనం కొత్తిమీర కారం ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దీంట్లో ఈ పచ్చిమిరపకాయలు కట్ చేసి వేద్దామండి. కట్ చే పెద్ద ఉన్నాయి కదా, అందుకని ఇలాగా కట్ చేసి పచ్చిమిరపకాయలు, అలాగని కొత్తిమీర ఇలాగంతా కట్ చేసి వేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం, కొత్తిమీర వేసుకున్నాం, అల్లం వేస్తామండి. ఈ కూర టేస్టే వేరండి, సూపర్ అంటే సూపర్ లెవెల్లో ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ కూడా ఎలా ఉందో కూడా కామెంట్ చేసి చెప్పండి మీరు చేసింది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టేద్దాం. ఈ రకంగా మనం మిక్సీ చేసుకున్నాం అన్నమాట. దీన్ని ఇప్పుడు కూరలో వేసుకుందాం, చూపిస్తాను రండి. మూత తీసాను, ఒక్కసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత మనం, మీరు అనుకోవచ్చు ఉప్పు వేయలేదేమి అని, కానీ ఉప్పు మనం అప్పుడే కూరలో వేసాం కదండి, మళ్ళీ ఎక్కువైపోతుంది, అందుకోసమని వేయలేదన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలాగ మనం మూత వేసుకుందాం. మూత వేసుకుని మిగతా ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు కొత్తిమీర కారం కూర ఉడికిందో లేదో చూద్దాం. చూసారా, చక్కగా ఉడికిపోయింది. ఇంత మెత్తగా ఉడికితేనే కూర బాగుంటుందండి. మీకు కనిపిస్తుందా లేకపోతే ఒకసారి చూపిస్తాను చూడండి. ఇగో ఇలాగా ఉడికిపోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. దీన్ని ఈ బౌల్లోకి తీసేస్తున్నాను. అంతేనండి, కొత్తిమీర కారం కూర రెడీ. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో ఈ వీడియో చెప్పండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు ఆల్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. మేము వీడియో పెట్టగానే మీకు నా వంటల వీడియోలన్నీ మీకు వస్తాయి. ఓకేనా అండి?